హలో అండి, welcome to my channel Hungry Birds Kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇవాళ మన వీడియో వచ్చేసి టమాటా చట్నీయే డిఫరెంట్గా ఉంటుంది. ఇదేంటంటే అన్నంలో కానీ, రైస్లో, దోశలో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ, ఇడ్లీలో కానీ, దేంట్లోకైనా చేసుకొని తినచ్చు, అద్దరిపోతుంది. రాగి ముద్దకైతే ఇంకా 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 బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఈ చట్నీ చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఇట్లా చేసేయచ్చు, ఖచ్చితంగా మీకైతే నచ్చే తీరుతుంది. ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, ప్లీజ్ దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు గంట సింబల్ ఆన్లో పెట్టుకొని ఆల్ అన్న సింబల్ క్లిక్ చేసుకోండి. ఇంకోటి, మీకు హై పాయింట్లు కనిపిస్తే నా వీడియోస్ మీకు నచ్చితే హై పాయింట్లు ఇవ్వండి, ఓకేనా? సో మనం ఇప్పుడు టమాటా చట్నీ అనే కంటే ఇది అన్నీ కలిపి చేసే చట్నీ, ఓన్లీ టమాటానే కదా, అన్నీ ఉంటాయి. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. Let's go chutney బేగా అయిపోగొడతానే. దానికోసం ముందుగా అయితే మనం ఏం చేయాలంటే వేయించుకోవాలి. వేయించుకోవాలంటే ఏం వేసుకోవాలి? అన్నీ వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పనం పెట్టి, నేను ఇది వాడుతున్నాను, ఇది చాలా కంఫర్ట్ ఉంది నాకైతే. అంటే ఇట్లా ఇలా పట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఇదే వాడుతున్నా నేను. ఒక్క స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ప్రజెంట్ అయితే ఒక్క స్పూన్ వేసుకుందాం. ఒక్క టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా ఏమంటారు శనగపప్పు, ఒక టీ స్పూన్ అండి. అలానే సేమ్ ఒక టీ స్పూన్ అంతా మినప్పప్పు, ప్లస్ 2 టీ స్పూన్లంతా పల్లీలు. ఇంకొన్ని వేద్దాం. 2 టీ స్పూన్లంతా పల్లీలు. ఇవి సిమ్లో పెట్టేసుకొని దోరగా వేసుకుందాం. టీ స్పూన్తో అయితే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అలానే 2 టీ స్పూన్ల పల్లీలు, శనగ్గింజలు, వేరుశనగ గుళ్ళు, ఏంటంటే అన్ని కళ్ళేపప్పు, కళ్ళే బీజ. సో వీటిని ఈ విధంగా కలుపుతూ వేపుకోవాలి, లేదంటే మనకు అన్ఈవెన్గా వేగుతుంది. అంటే మొత్తం అన్ని వైపులా వేగాలి కాబట్టి కొంచెం ఎర్రగా దోరగా వేగితే చాలు, ఎందుకంటే మనం ఇంకా చాలాసేపు వేగుతాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీ కారంకి తగ్గట్టు నేనైతే 15 ఎండుమిర్చి వేస్తున్నా. మీరు కావాలనుకుంటే 10 వేసుకోవచ్చు, మీ కారంని బట్టి. నేనైతే 10, 10, 15 వేస్తున్నా, కొంచెం కారం కావాలనేసి. మీరు 10 నుంచి 12 వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసేసుకొని వీటిని కూడా దోరగా వేపుకుందాం. ఇవి వేసి ఒక్క నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకుందాం. ఒక టీ స్పూన్ అండి, ఎక్కువ అవసరం లేదు. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో పెద్దదైతే ఒకటి, మీడియం అయితే 2, చిన్నవైతే 3 ఆనియన్స్. చూడండి, పెద్ద పెద్ద సైజు వచ్చేది అయితే ఒకటి, మీడియం అయితే 2, చిన్నవైతే 3 ఆనియన్స్. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వీటిని వేపుకుందాం. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు ఒక 10 అండి, చిన్నవైతే 10, పెద్దవైతే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. పొట్టు తీయకుండా వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఏదన్నా వేసేటప్పుడు మూత పెట్టి వేస్తే త్వరగా వేగుతాయండి, అది చిన్న టిప్పు. కొంచెం ఆనియన్స్ ఇట్లా ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు ఎంత అంటే పెద్దవి అయితే 3, పెద్దవి ఈ సైజ్ అయితే 3, మీడియం అయితే 5, చిన్నవి అయితే 4. సారీ, పెద్ద టమాటాలు అయితే 3, మీడియం సైజ్ అయితే 5, చిన్నవి అయితే 6 నుంచి 7 వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసేసి వేపుకుందాం. కొంచెం వేసుకుందాం, త్వరగా వేగుతాయని అంతే. చూసారంటే మనకి టమాటాలు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే కొంచెం ఎన్నో వేయాలి. మనకు చింతపండు చూడండి చాలా తక్కువ, కొంచెమే కొంచెము, ఒకే ఒక్క రవ్వ చింతపండు వేయాలి. చింతపండు వేసిన తర్వాత ఒక్క గుప్పెడు పుదీనా, చూడండి ఎంత వస్తుంది, ఒక 2 రెమ్మలు అంతా అనుకోండి. ఒక గుప్పెడు పుదీనా, సేమ్ అంతే అంతా ఒక గుప్పెడు కొత్తిమీర, ప్లస్ ఒక 2 రెమ్మలంతా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కలిపేసుకునేసి, ఇవి ఆకు కదా త్వరగానే వేగిపోతాయి, ఇవేం పెద్దగా మనకి వేగాల్సిన పని లేదు, అందులో ఉన్న హీట్కే సరిపోతుంది. చూసారంటే మనకు పుదీనా కొత్తిమీర అన్నీ వేగిపోయినాయి, వెంటనే వేగిపోతాయి. ఇవేం పెద్ద మనకి ఆకుకూరలు చాలా ఏం టైం పట్టదు. అంటే ఈ ఆల్రెడీ ఇది హీట్ ఉంటుంది కదా, మనం కొంచెమే వేసాం కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సో మనం ఇప్పుడు చెప్పాను కదా చట్నీ, ఆ చట్నీలేకి దోశ పిండి కలిపి పెట్టుకున్నాం, దోశలు వేసుకొని తినేద్దాం. ఇప్పుడు మనకి ఇదైతే మొత్తం చల్లారిపోయింది.
సో ఇప్పుడు ఈ చట్నీని మిక్సీలో ఇవన్నీ వేసి చట్నీ చేసుకునేద్దాం. మరీ మెత్తగా ఉండకూడదని కొంచెం కచ్చాపచ్చగా చేసుకోండి. కొంచెం అంటే కొంచెంగా నేను చూపిస్తాను. మరీ మెత్తగా పేస్ట్ చేస్తే కూడా ఇది టేస్ట్ ఉండదు. జల జీలకర్ర మొగ్గ, దీనికి నీళ్ళు ఏం అవసరం లేదు, దీన్ని ఇలానే పేస్ట్ చేయొచ్చు. నేను పేస్ట్ చేసుకొని వస్తాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది చూసారంటే ఈ విధంగా ఉండాలి చట్నీ, గట్టిగానే ఉండాలి ఇది, పెద్దగా మనం నీళ్ళగా అవసరం లేదు. దీంట్లో తీస్తా ఇప్పుడు ఇది ఒకటే. సో కొంచెం ఎక్కువ అవసరం లేదు, జస్ట్ లైట్గా ఒక చిన్న గ్లాస్ అంత నీళ్ళు పోసి దీన్ని కడిగిపట్టి మరీ ఎక్కువ నీళ్ళ నీళ్ళగా ఉంటే చట్నీ బాగుండదు, ఇలానే ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అంటే కొంచెం ఒక పావు చెంచా ఉప్పు వేసుకుందాం. నేను మిక్సీలో ఆడిచ్చేటప్పుడే వేయాలి, బట్ మర్చిపోయినా. సో మన చట్నీ రెడీ. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ వేసుకుందాం. సో ఒక్క చిన్న ఎర్రగడ్డ, ఎక్కువ ఏం అవసరం లేదు, చిన్న ఎర్రగడ్డ సన్న సన్న ముక్కలుగా తరిగేసుకొని వేసుకుందాం. అంతే, మన చట్నీ రెడీ. సూపర్ ఉంటుంది తెలుసా ఈ చట్నీ. నేను కొంచెము దోశలోకి వేసుకొని తింటా. మన గుమ్మగుమ్మలాడే టమాటా చట్నీ. అబ్బా, ఎంత బాగుందో. మా ల్యాబ్ కూడా వచ్చింది. టైం. సో అది ఇవాళ మన వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.